Psalm 90 కీర్తన 90 and was 12 12వ వచనము teachers to number our days మా దినములు లెక్కించుటకు మాకు ఏర్పము that we may apply our hearts unto wisdom మాకు జ్ఞాన హృదేమో కలుగునట్లుగా చేయము the man needs wisdom ఒక మానవునికి జ్ఞానం అవసరము you may have money నీకు ఉండవచ్చు యువర్ మనీ కెనట్ సాల్వ్ ఆల్ యువర్ ప్రాబ్లెమ్ థట్ యు మెస్ట్ నో నీ ధనము నీ ప్రతి సమస్యను ఎంత మాత్రం తీర్చలేదు అన్న విషయంను గ్రహించాలి దట్ మిస్ దీ మెస్ట్ నో ఆ మర్మమును తెలుసుకోవాలి యువర్ ప్రౌడ్ మ్యామ్ నివ్ గర్వీస్ టు డె థింక్ యూ హౌ మనీ యూ కెన్ డూ ఎనీథింగ్ నీకు ధనం ఉంది గనుక ఏదైనా చేయొచ్చు అనుకుంటున్నావు ఫుల్స్నెస్ అది కేవలం అవివేకమే మాత్రమే నువ్వు పొందుకోగలుగుతావు బైబుల్ లో చూసినట్లయితే పది మంది కన్యకను టెన్ వర్జన్స్ పర్ టు ల్యాంప్స్ పరలోకూట్ ద బ్రెడ్ రూమ్ పరలోక రాజ్యము పది మంది కన్యకలు తమ దివిటీలు పట్టుకొని పెళ్లి కుమారుని ఎదుర్కొనుటకు చూచున్న వారిని పోలి ఉన్నది మత వార్త ఇరవై ఐదవ అధ్యాయంలో ఉన్నది మనకు తెలుసు వారు ఈ మంది కన్యకలు చూడడానికి ఒకే రీతిగా కనబడుతూ పులిష్ వారిలో ఐదుగురు బుద్ధి లేనివారు ఐదుగురు బుద్ధి గలవారు ఆల్ ఆఫ్ థెమ్మ్ లుక్ అలాైక్ ఓన్లీ అయినప్పటికీ వీరందరూ చూడడానికి ఒకే రీతిగా కనబడుతున్నారు వాల్ ఈస్ పులిష్నెస్ ఏంటి అవివేకం అనగా ఆల్ హోఫ్ థెమ్ ఆర్ స్లివింగ్ వారందరూ కునికి నిద్రించారు వాల్ ఈస్ ద డిఫరెంట్ బిట్వీన్ బౌద్ ఆఫ్ దమ్ అయితే వీరిద్దరి మధ్య తేడా ఏంటి సో పులిష్ డు నాట్ టేక్ ఈ బుద్ధి లేని వారు తమతో పాటు నూనె గల వారు ఉన్నాయి కదా అని అంత మాత్రంతో సంతృప్తి చెందలేదు అంటే

గో ఆయిల్ ఇస్ ఓ వి షల్ వి గో మరి ఈ బుద్ధి గల కనకలు జ్ఞానం కలిగిన వారు కనుక ఒకవేళ నూనె అయిపోతే మేము వెళ్ళగలమా అనుకున్నారు దట్ ఇస్ ద స్పిరిట్ యు మెస్ట్ హెవ్ ఆ ఆత్మను కలిగి ఉండాలి విస్ డమ్ ఇస్ ద స్పిరిట్ ఆత్మ జ్ఞానం అయి ఉన్నాడు యా దట్ స్పిరిట్ యు డు నాట్ హెవ్ అది నీ జ్ఞానం కలిగిన ఆత్మను కలిగి లేవు యు హెవ్ యూర్ ఓన్ నాలెడ్జ్ నీకు నీ సొంత జ్ఞానం ఉంది యా యు డోంట్ హావ్ స్పిరిట్ ఆఫ్ విజ్డమ్ అంతే కానీ ఆత్మతో కూడిన జ్ఞానం లేదు ద బ్రైడ్ గ్రూమ్ టైర్డ్ అయితే పెళ్లి కుమారుడు అలసయము చేసి ఉన్నాడు ఫిఫ్త్ వర్స్ ఫిఫ్త్ వచనము యా ద బ్రైడ్ గ్రూమ్ టైర్డ్ పెళ్లి కుమారుడు అలసయము చేయగా ద ఆల్ స్లంబర్ వరన్ స్లెప్ట్ వారందరూ కునికి నిద్రించుచుండిరి గాడ్ ఇస్ అలౌయింగ్ యు టు లివ్ దేవుడు మరి నీవు జీవించుటకు అనుమతిస్తూ ఉన్నాడు యూ డోంట్ డిసైడ్ టు లివ్ బ్రతికి ఉండడానికి అర్హుడవు అర్హురాలు ఏమి కాదు బట్ థింకింగ్ లైక్ దట్ అయినప్పటికీ నువ్వు అలా తలస్తున్నావు యా వై గాడ్ ఇస్ మేకింగ్ మీ టు లివ్ డే బై డే డే బై డే డే బై డే ఎందుకు ఇన్ని దినాలుగా లేదా దినం తర్వాత దినము దేవుడు బ్రతకనిస్తూ ఉన్నాడు ఈవెన్ నౌ ఆల్సో యు డోంట్ హావ్ విజ్డమ్ టు రిపెంట్ ఈ సమయంలో కూడా నువ్వు పశ్చాత్తాపపడాలి అన్న జ్ఞానము నీకు లేదు వాట్ డస్ గాడ్ సే ఇన్ లూక్ సెకండ్ చాప్టర్ లూకాసు వార్త రెండవ అధ్యాయంలో దేవుడు ఏమంటున్నాడు 52 52వ వచనము జీసస్ క్రీజ్ ఇన్ విస్డమ్ అండ్ స్టెచర్ యేసు జ్ఞానమందును వయసు నందును దేవుని దయ అందును మనుషుల దయందును వర్దిలు వచ్చి ఉన్నాడు యా హి హోస్ గ్రోయింగ్ ఇన్ విస్డమ్ ఆయన జ్ఞానమందు వర్ధిల్ వచ్చినాడు యో ఆఫ్టర్ యువర్ కన్వర్టర్డ్ నీవు మారు మనసు పొందిన తర్వాత మోస్ట్ లక్వేర్ విస్డమ్ నీకు జ్ఞానము పొందుకోవాలి గర్ ఇస్ ద ఫౌండేషన్ క్రిస్టియన్ లైన్ అది క్రైస్తవ జీవితపు పునాది విసి టూ హౌసెస్ మనము రెండు రకాలైన ఇళ్ళను చూస్తే వన్ ఈస్ మరొకటి అవివేకి బుద్ధి లేని వాణి చేత నిర్మించబడి వర్షం వచ్చినప్పుడు వరదలు పొంగినప్పుడు గాలి విసురుతూ ఉన్నప్పుడు వాట్ హాపెన్ ఏం జరిగింది

అయితే ఈ బుద్ధి కలిగిన వాడు కట్టిన ఇల్లు పడిపోలేదు కానీ బుద్ధి లేని వాడు కట్టిన ఇల్లు పడిపోయింది